అఘోరాలు వారి జీవిత విధానం గురించి, వారు ఎక్కడ ఉంటారు అనే విషయాలు తెలుసుకోవడానికి అఘోరాలు మర్మయోగులు అనే గరుడా పబ్లికేషన్స్ ప్రచురించిన పుస్తకం ద్వారా తెలుసుకుందాము. అలాగే అఘోరాల అవతారం గురించి శ్రీమద్భాగవతం నుండి తెలుసుకుందాము. సాధువులలో ముఖ్యంగా రెండు వర్గాల వారు ఉన్నారు. వీరిలో అఘోరాలు అనే వర్గం వారు. రెండవదిగా నాగసాధువులు. నాగసాధువులు హిమాలయాలలో ఉంటూ తపస్సు చేస్తుంటారు. నాగసాధువులు కుంభమేళా సమయాలలో మాత్రమే కనిపిస్తారు. ఆచారాలు అనేకం ఉన్నా ముఖ్యంగా రెండు ఉన్నాయి. వాటిలో ఒకటి దక్షిణాచారము, రెండవది వామాచారము. దక్షిణాచారము అంటే పండితులు, సాధారణ వ్యక్తులు చేసే పూజలు శుచిశుద్ధితో చేసేవి. అఘోరాలు వామాచారం పాటిస్తారు. శైవ మతంలో ఒక భాగంగా ఉన్న తాంత్రిక మార్గాన్ని అనుసరించే సన్యాసులను అఘోరాలు అని పిలుస్తారు. వీరు శివుణ్ణి, పార్వతీదేవిని ఆరాధిస్తారు. అఘోరాలు మాత్రం ఉత్తర భారతదేశంలో శ్మశాన వాటికలలో ఉంటారు. వీరు ఎప్పుడూ గంజాయి, భంగు, సారాయి లాంటి మత్తు పదార్థాలను సేవిస్తూ భయంకరమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చనిపోయిన మనుషుల మాంసాన్ని తింటారు. అలాగే చితిపై కాలిన మనిషి మాంసాన్ని మరియు జంతువుల మాంసాన్ని తింటారు. వారి మలమూత్రాలు వారే తాగుతారు. అఘోరాలు చనిపోయిన శవాల మీద కూర్చొని తాంత్రిక పూజలు చేస్తారు. చివరికి స్త్రీలకు వచ్చే నెలసరి స్రావాలను కూడా ఆహారంగా తీసుకుంటారు. వీరి మతంలో శృంగారం కూడా శివారాధనలో ఒక భాగమే. బహిష్టులో ఉన్న స్త్రీతో తాంత్రిక సంభోగం చేస్తారు. అలా చేయడం పుణ్యం అని వీరు భావిస్తారు. శివుడే అన్ని సృష్టించాడు కనుక ఈ సృష్టిలో చెడు అన్నదే లేదు అని అఘోరాలు భావిస్తారు. వీరికి అన్ని పవిత్రాలే, అపవిత్రం అయిన వస్తువు ఏదీ లేదు. ఉత్తర భారతదేశంలో జీవిస్తున్న అఘోరాలు చేతిలో మానవ కపాలాలు పట్టుకొని వీధుల్లో తిరుగుతూ భిక్షాటన చేస్తారు. వీరు కొన్నిసార్లు శాంతంగా ఉంటారు, కొన్నిసార్లు ఏడుస్తారు, కొన్నిసార్లు బిగ్గరగా నవ్వుతూ విచిత్ర ప్రవర్తన కలిగి ఉంటారు. అఘోరాలు తాంత్రిక మార్గాన్ని అనుసరించి మకార పంచకాన్ని స్వీకరిస్తారు. పంచమకారాలు అంటే 1 మద్యం, 2 మాంసము, 3 మత్స్యం అనగా చేప మాంసం, 4 ముద్ర, 5 మైథునం అనగా స్త్రీతో తాంత్రిక సంభోగం. వీరు మోక్షం చేరుకోవడానికి తాంత్రిక మార్గాన్ని అనుసరిస్తారు. ఇలా చేయడం ద్వారా శివ ప్రత్యక్షత కలుగుతుంది అని అంటారు. ఈ వామాచార పద్ధతి ద్వారా అతీంద్రియ శక్తులు సాధకులు పొందుకుంటారు అని ప్రసిద్ధి. ఈ తాంత్రిక విధానం ద్వారా ఒకరికి మంచి చేయాలన్నా చెడు చేయాలన్నా సాధ్యమవుతాయి.
మంత్రాలు, తంత్రాలు, యంత్రాలు అనే మూడు విధానాల ద్వారా మరొక జన్మ లేకుండా మోక్షం సాధ్యం అవుతుంది అని వారి విశ్వాసం. తాంత్రిక పూజలతోనే చేతబడి, చిల్లంగి, క్షుద్ర శక్తులను ఉపయోగించే సాధ్యత ఉంటుంది. ఈ అఘోర సాధనలో ఇది చాలా లోతైన అంశంతో కూడినది. ఇది ఇలా ఉంచితే అసలు అఘోరాలు ఎలా ప్రారంభం అయ్యారు అనే విషయము తెలుసుకుందాము. శ్రీమద్భాగవతం 4వ స్కంధము 2వ అధ్యాయములో బ్రహ్మ కుమారుడు దక్షునికి అతని అల్లుడు శివునికి మధ్య ఒక గొడవ అఘోరాల పుట్టుకకి ఎలా కారణం అయిందో తెలుసుకుందాము. మహాత్మా, మామ అల్లుళ్ళు అయిన దక్షునికి పరమశివునికి మధ్య గొడవకు గల కారణమును వివరించండి. మైత్రేయుడు ఇలా పలికాడు: విదురా, పూర్వకాలమున ప్రజాపతుల యజ్ఞములో ప్రధానఋషులు, దేవతలు, మునులు, అగ్నులు తమతమ అనుచరవర్గముతో కలిసి వచ్చారు. దక్షప్రజాపతి సూర్యునివలే తన తేజస్సుతో ప్రకాశించుచు ఆ సభామండపములోనికి ప్రవేశించెను. ఆయన తేజస్సుతో సభ అంతా వెలుగుతూ అంధకారమంతయు తొలగిపోయింది. అగ్నితో కూడా సభాసదులగు ఋషులందరూ ఆయన సభలోనికి ప్రవేశించుట చూచి తమతమ స్థానముల నుండి లేచిరి. కాని బ్రహ్మ, శివుడు మాత్రము తమతమ స్థానముల నుండి లేచి ఏవిధమగు గౌరవమును దక్షునికి జూపలేదు. దక్షుడు సదస్యల సత్కారమును స్వీకరించి లోకగురువగు బ్రహ్మకు ప్రణమిల్లెను. సింహాసనము మీద కూర్చున్నాడు. కాని దక్షుడు సింహాసనము మీద కూర్చోడానికి ముందు నుండే శివుడు తన సింహాసనము మీద కూర్చొని ఉన్నాడు. దక్షుడు దీనిని చూచి శివుడు చేసిన ఈ అవమానమును సహింపనివాడై కోపముతో చూస్తూ మహాదేవుని దగ్ధము చేయువానివలే కూర్చున్న వారితో ఇలా పలికాడు. బ్రహ్మర్షులారా, దేవతలారా, అగ్నులారా, నేను అజ్ఞానముతో గాని లేక మాత్సర్యమునకు వశుడనైగాని ఎట్టి విషయమును జెప్పుటలేదు. శిష్టాచారమును మాత్రము చెప్పుచున్నాను. దయయుంచి మీరు వినవలసినది. ఈ లజ్జావిహీనుడు యథోచితములగు కర్తవ్యములకు విముఖుడై శిష్టాచార మార్గమును దూషించినాడు. అందువలన వీనిచే లోకపాలకుల యశస్సు అంతయు నష్టమైనది. బ్రాహ్మణుల యొక్క అగ్నియొక్క సమక్షమున సాధువువలే సావిత్రితో సమానమగు నా పుత్రికని ఇతడు పెళ్లి చేసుకున్నాడు. అందువలన నితడు నా శిష్యత్వమును పొందెను. కోతి కన్నులు గల ఈ శివుడు లేడిపిల్ల వంటి కన్నులు గల నా పుత్రికను పెళ్లి చేసుకుని పూజార్హుడనగు నన్ను ఒక్క మాటచేత కూడా గౌరవింపలేదు.
పరాధీనుడగు బ్రాహ్మణుడు ఇష్టము లేకపోయినను శూద్రునకు వేదము చెప్పునట్లు నేనుగూడ సదాచారవిహీనుడు, అశుచియు, గర్వియు, ధర్మమర్యాదను ఉల్లంఘించినవాడు అయినా వీనికి నా పుత్రికను ఇచ్చితిని. ఈ వ్యక్తి భయంకరాకారులగు భూతప్రేతములతో గూడి జుట్టు విరబోసికొని దిగంబరుడై పిచ్చివానివలె నవ్వుచూ ఏడ్చుచూ శ్మశానములో తిరుగుతూ ఉంటాడు. ఇతడు శరీరమంతయు చితాభస్మమును పూసికొనును. కంఠమున ప్రేతములు ధరించు మానవకపాలములను, శరీరమున ఎముకలతో వేయబడిన ఆ భూషణములను ధరించును. పేరుకుమాత్రమితడు శివుడు, వాస్తవములో అశివుడే, అనగా అమంగళరూపుడే. స్వయముగా ఉన్మత్తుడై యుండుటవలన వీనిని పిచ్చివారు మాత్రమే ప్రేమింతురు. ఇతడు భూతప్రేతాదులకు నాయకుడైయున్నాడు. అయ్యో! బ్రహ్మమాటను నమ్మి నేను భూతప్రేతములకు నాథుడు, ఆచారహీనుడు, దుష్టస్వభావుడు నగు వీనికి సతి అను నా పుత్రిక నిచ్చితిని. నిర్వికారభావముతో సభాస్థలమున కూర్చున్న శివుని నిందించియు దక్షుడు శాంతిబొందలేదు. పైగా కోపముతో జలమును తాకి శాపమిచ్చుటకు పూనుకున్నాడు. ఈ దేవా అధముడగు శివుడు యజ్ఞములో దేవతలతోపాటు యజ్ఞభాగమును పొందజాలడు అని దక్షుడు అధిక క్రోధముతో గిరీశుని శపించి సభాస్థలము నుండి గృహమునకు వెళ్ళిపోయాడు. ఈ శాపవిషయమును విని నందీశ్వరుడు కోపముతో వెంటనే దక్షుని, అతనికి శాపమును ఆమోదించిన బ్రాహ్మణులను దారుణముగా శపించెను. బ్రాహ్మణులు ఈ లోకములో మాటిమాటికి జననమరణములను పొందుతారు. ధనదేహేంద్రియముల సుఖమునే సుఖముగా భావించి యాచకవేషములతో భూమిలో తిరుగుచుందురుగాక. బ్రాహ్మణవంశమున కిచ్చిన నందీశ్వరుని శాపవాక్కులను విని భృగువు దుస్తరము బ్రహ్మదండరూపము నగుశాపము నిచ్చెను. శివవ్రతాదారులైన వారు శివవ్రతదీక్ష నవలంబించిన వ్యక్తులననుసరించువారు సత్శాస్త్రములకు వ్యతిరేకముగా ప్రవర్తించుటచే పాషండు లగుదురుగాక. ఈ పురుషులందరూ శుభ్రతలేని వారు, మూఢబుద్ధులు, జటాభస్మాస్థిధారులు శివదీక్షయందు ప్రవేశింతురుగాక. శివదీక్షయందు దీక్షితులగు పురుషులు సురాసనములనే దేవతలవలె నాదరింతురు. మీరు ధర్మమర్యాదను స్థాపించినదియు వర్ణాశ్రమములను రక్షించునదియునగు వేదమును బ్రాహ్మణులను నిందించుచున్నారు. అందువలన మీరు పాషండధర్మమును ఆశ్రయించు వారగుదురుగాక. మీరు సనాతనమునగు వేదమును నిందించితిరి. అందువలన మీరు తామస భూతగణములకు నాథుడు నివసించు ప్రదేశమునకు వెళ్ళి ఆ పాషండ దేవతనే అనగా ఆ శివుణ్ణి పొందండి. దక్షుడు మరియు భృగువు పెట్టిన శాపం వల్ల శివుణ్ణి వెంబడించిన వారు వారి రూపాలు విడిచి అఘోరాలుగా మారిపోయారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.